C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. సమాజ సేవ కోసం నిరంతరం కృషి. అట్టహాసంగా తాండూరు లయన్స్ క్లబ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం. సమాజ సేవ కోసం నిరంతరం కృషి చేస్తామని తాండూరు లయన్స్ క్లబ్ నూతన కార్యవర్గ సభ్యులు అన్నారు. ఆదివారం తాండూరు లయన్స్ క్లబ్ యాభై ఒకటో నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం అట్టహాసంగా నిర్వహించారు. పట్టణంలోని సల్లా గార్డెన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Lions Club past district governor Harinarayan Bhattad, విశిష్ట అతిథిగా Tandur D S C Balakrishna Reddy, Lions Club regional chairman Manohar Reddy, zone chairman Raju Bhayankar, past district governor P M C టీసులు హాజరయ్యారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ నూతన కార్యవర్గ అధ్యక్షులుగా ఆర్ శరణబసప్ప, కోఆర్డినేటర్గా రొంపల్లి సంతోష్ కుమార్, ఉపాధ్యక్షులుగా మురళీమోహన్ నామాజీ, మహమ్మద్ ఇనూస్, జి వరప్రసాద్, కార్యదర్శి మాంకాల్ నటరాజ్, జాయింట్ సెక్రటరీగా గులి శివకుమార్, కోశాధికారి Gaurishankar, membership committee chairman Om Prakash Somani, club marketing చైర్మన్గా పసారం బసవరాజు, క్లబ్ అడ్మినిస్ట్రేషన్ సల్లా దామోదర్, కోఆర్డినేటర్గా why Basappa, tyre ట్విస్టర్గా ధనుంజయ, లయన్ టమార్గా రామచంద్రారెడ్డి, డైరెక్టర్లుగా చంద్రశేఖర్, వరప్రసాద్ గనాటి, గోపాలకృష్ణ యాదవ్, సయ్యద్ జుల్ఫికర్ హుసేన్, వినోద్ జైన్, పద్మనాభయ్య, కట్కం వీరేందర్, కుంచం మురళీధర్, రమేష్ చంద్ర పండితులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ సమాజ సేవకు లయన్స్ క్లబ్ మారుపేరుగా నిలుస్తుందని అన్నారు. అదేవిధంగా నూతన కార్యవర్గ సభ్యులు మాట్లాడుతూ లయన్స్ క్లబ్ నుంచి ఆదర్శవంతమైన సేవలు నిర్వహించి కార్యవర్గానికి వన్నె తీసుకొస్తామని తెలిపారు. అనంతరం పదవ తరగతి, ఇంటర్, డిగ్రీలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు నగదు ప్రోత్సాహం, పురస్కారాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
Good afternoon, one and all. Flag salutation. We salute our national flag and pledge our allegiance to the same. Its honor and glory depend upon the zeal and assiduity with which each one of us shoulders our responsibilities of a good citizen. Its glorious history, written in letters of gold, inspires us to put in good work for the fair name of our country. We declare our unflinching loyalty to our national flag and maintain that its course shall be our course, and that each individual amongst us will make genuine effort to add to its luster and glory, and make it fly proudly aloft in the company of nations. Thank you.
Peace, let us hear this silence be a symbol of our hope for more peaceful and uh, harmonious world.
మనవి చేస్తున్నాం.
కదిలే కదిలే
కార్యక్రమం స్వాగతంలో విఘ్నేశ్వరుని పాట పైన చిన్నారి కళా నైపుణ్యానికి మా సంస్థ తరఫున, లయన్స్ క్లబ్ తాండూరు తరఫున కుమారి
సార్ కదా.
Cabinet secretary two thousand nineteen ట్వంటీలో మా యొక్క క్లబ్కు కూడా వారి యొక్క మెమంటోని స్వీకరించాల్సిందిగా విజ్ఞప్తి. పైకి రావాల్సి వచ్చి వారి మెమంటోని స్వీకరించాల్సిందిగా లయన్ అనిల్ పవార్ గారు మెమంటోని స్వీకరించాల్సిందిగా విజ్ఞప్తి.
సార్ కదా. రెడీ
మెమంటోని తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి.
రెడీ సార్ కదా సార్.
చెయ్యి
ఓకే
అట్లా తెచ్చిండు లింగేసి.
సార్, కొంచెం ముందు రండి సార్. ఓకే సార్.
ఈడ పోయింది, ఇగో ఇది పోయింది. అయితే అది లేదు మళ్ళా ఇదే కదిలిసి పోతుంది.
రెడీ కదా సార్? కదా ఓకే సార్, దగ్గర సార్. రెడీ రెడీ.
ప్రజాశక్తియా?
బిజినెస్ ప్రమోటర్ ఈ సంస్థను నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో స్టార్ట్ చేశారు. ఇది దాదాపు రెండు వందల ఏడు దేశాలలో ఈ సంస్థ విస్తరిస్తుంది. ఈ సంస్థలో నలభై రెండు వేల ఆరు వందల క్లబ్లతో వన్ పాయింట్ పద్నాలుగు లక్షల మరియు ఇతర సభ్యుల సమక్షంలో క్లబ్ రాజ్యాంగానికి లోబడి ఉంటానని, అన్ని కార్యక్రమాల్లోనూ అమితోత్సాహంతో చాలా చురుకుగా పాల్గొని క్లబ్ యొక్క పురోగతి కృషి చేయగలనని ప్రమాణం చేస్తున్నాను. మీరు ఈ ఇప్పటి నుంచి క్లబ్లో మెంబర్ అయినందుకు ఇప్పటి నుంచి మీ పేరు ఉంటుంది లయన్.
జరగాల అన్న.
అన్నా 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 ఏందన్నా?
ఇక్కడ కాకుండా బాబు చీకటి అయిందా? లైట్ ఎక్కడ?
Services you can do more and more administrative affairs can be done, and uh, as a good administrative club and uh, good services are done by this club, you will depends upon the success of your club, and you are going to do lot of service activities as well as you will you will see to it that all your cabinet members, board of directors, uh, board of directors, they will definitely positively help you, and uh, you will attend all the meetings at zone level and at the regional level and at the district level, and make your club a very successful club. As you are the chief administrative officer, you will ask your vice presidents, vice president, first vice president, second vice president, third vice president. You are, in the absence of president, you are the replacement. So, replacement means temporary replacement. If it's not in the town and your meeting is there, you have to preside over the meeting and take care. If, if Murli Mohan Namaji is not there, then it is the duty of the second vice president. And if the first and second vice president even both are absent, then the third vice president, G V Prasad, will take care of the meetings. And as, as your president goes to the becomes even greater than your peak. You have celebrated Golden Jubilee and done, you have done a lot of service activities, and see to it that Sharan Basappa also does many service activities during his period, and I hope you will definitely cooperate him and uh, uh, you will abide by your duty. Now, I call you upon over the, over the gavel, which is the mark of authority, and uh, I hope our president will use it. The incoming dean of Lions Club of Tandur.
ముఖ్య ఘట్టం ప్రమాణ స్వీకార కార్యక్రమం కార్యక్రమంలో భాగంగా పదవి తీసుకున్నదే ఈ లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ యొక్క fee
Lahari, daughter of Anil. Nandakishore.
Co chairman వారిని ఘనంగా సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. M Sesha son of M D Anwar, అలాగే G Sai Kiran son of G
అన్న ఇక్కడ ఇక్కడ చూడు, అక్కడ చూడ. రైస్ పడతాం నా ఇటున్నాడు.
club యొక్క అకాడమిక్ ఇయర్ జూలై ఫస్ట్ నుంచి జూన్ ముప్పై. అలాగే డాక్టర్ అభిషేక్ గారు కూడా తాండూరు లోపల సేవలు అందిస్తున్నారు. వారికి తాండూరు లయన్స్ క్లబ్ ద్వారా సన్మానం చేయాల్సిందిగా లయన్స్ ఆరు వందల గాను ఐదు వందల ఎనభై ఆరు మార్కులు సాధించి తాండూరు పేరును లయన్స్ క్లబ్ తరఫున చిరు సన్మానం. అలాగే inter second year B P C English medium Afseen Fatima daughter of Mohammed Jameel వెయ్యి మార్కులకు గాను నైన్ నైన్టీ వన్ గుర్తించి వారికి మీ యొక్క తోడ్పాటు మరియు మీ వారు చేసే సన్మానం గావిస్తున్నారు. ఈ కార్యక్రమంలో వారి తల్లిదండ్రులు కూడా పాల్పంచుకోవచ్చు ఒకవేళ వారు ఉంటే.
Ready.
B Com commerce Bibisara daughter of Chand Pasha Sindhu degree college.
Okay okay
అలాగే B B A Syed Hasibuddin Muzammil eight point nine two Sindhu degree college.
sir దగ్గర Ready. Okay
వారి యొక్క సత్కార పత్రాన్ని వారి యొక్క మెమోటోని తీసుకెళ్లాల్సిందిగా సిద్ధార్థ కాలేజ్ యాజమాన్యం లేదా వారి తల్లిదండ్రులు ఉంటే ఇయర్స్ లో భాగంగా డాక్టర్స్ ని సన్మానించే కార్యక్రమం భయంకర్ గారు వారిని కూడా సన్మానించాల్సిందిగా కోరుతున్నాం.
ready.
అసద్ అలీ గారిని నూతన కోశాధికారి గౌరీశంకర్ గారు ఇటు కార్యక్రమంలో పాల్గొంటున్న
రెడీ.
కూడా సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
To honour Master of Ceremony Katka Virender Kumar గారిని కూడా సన్మానించాలని.
సార్ దగ్గర సార్. రెడీ.
జరిగింది. అది కూడా ఏకాదశి పద్ధతిలోనే చేయడం జరిగింది.
రెడీ.
మాకంటే ముందుగా ఉండి ప్రోత్సాహపరుస్తున్నారు. రాబోయే తరాన్ని కూడా ఇంకా మీరు ఇలాగే మా వెన్నంట ఉండాలని చెప్పి కోరుకుంటూ మా క్లబ్ తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఎందుకంటే ఆ భగవంతుడి ఇచ్చిన వరం అందరికీ రాదది. ఈ వయసులో కూడా మీరు ఇంత చురుగ్గా సేవ చేయాలనే దృక్పథంతో ముందుకు సాగుతున్న విధానం ఏదైతుందో చాలా చక్కగా ఉంది. మాకు స్పిరిట్గా ఉండి మేము మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగి నిరంతరం సేవా కార్యక్రమాల్లో నిమగ్నమై తాండూరు యొక్క లయన్స్ క్లబ్ ని ఎప్పుడు కూడా ముందుంచుదామని చెప్పి సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే ఇక ప్రెసిడెంట్కి వెన్నుముక లాంటి ఇద్దరు, ఒకరి కుడి భుజం ఒకరు ఎడమ భుజం లాంటి శక్తులుగా ఈ సంవత్సరం మొత్తం నా వెన్నంట ఉండి ప్రతి కార్యక్రమానికి ప్రతి విషయంలో సపోర్టింగ్గా ఉన్న మా సెక్రటరీ గారు లయన్ గాజుల వీరప్రసాద్ గారికి కూడా నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎంత చురుగ్గా అంటే.
స్థానిక డిగ్రీ కళాశాల విద్యార్థులకు కావాల్సిన స్పోర్ట్స్ మెటీరియల్ కూడా ఇవ్వడం జరిగింది. కోకట్ గ్రామంలో వృద్ధులకు లయన్ చంద్రకాంతాచారి గారి సహకారంతో దుప్పట్లు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఇక మన క్లబ్ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించి ఈ సందర్భంగా బస్తీ దవాఖానకు ఇరవై ఐదు వేల రూపాయలతో వైద్య పరికరాలు మరియు ఫర్నిచర్, అలాగే ఒక వృద్ధునికి వీల్ చైర్ కూడా ఇప్పించడం జరిగింది. మన club charity charter charter member అయినటువంటి తాటికొండ ప్రభాకర్ గుప్తా గారి మధుర జ్ఞాపకాలను మనం పంచుకోవడం కూడా జరిగింది. ఇకపోతే విజన్ సెంటర్, అందులో ప్రతి నెల రెండు ఐఓఎల్ క్యాంపులు, రెండు అన్నప్రసాద క్యాంపులు నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఇరవై ఒక్క క్యాంపులు, అందులో ఒక్క వెయ్యి యాభై మందికి హంగర్ ఫుడ్ పెట్టించడం జరిగింది. అలాగే మూడు వందల తొంభై ఆరు ఓపీ, మూడు వందల అరవై తొమ్మిది మంది ఫాలో, నూట డెబ్బై తొమ్మిది మందికి ఆపరేషన్లు కూడా చేయించడం జరిగింది. అదేవిధంగా మన లయన్ బాబురావు గారి జన్మదినం సందర్భంగా మాతా శిశు ఆసుపత్రిలో అన్నదాన ప్రసాదం కూడా నిర్వహించడం జరిగింది.
వారు ఈరోజు యాభై ఒకటవ ఇన్స్టలేషన్ సందర్భంగా నన్ను ముఖ్య అతిథిగా రావాలని పెద్దలు ఆహ్వానించారు. అందుకు నాకు చాలా కృతజ్ఞతలు. Silver jubilee sorry golden jubilee year Rompalli Santosh గారి చేతుల మీదుగా లాస్ట్ ఇయర్ అంతా కూడా ఎన్నో మంచి కార్యక్రమాలు జరిపారు. మనకి వారు చెప్పిన గణాంకాలు అవి మట్టుకు చూస్తే కొన్ని మాత్రమే. దాంట్లో అత్యంత ముఖ్యమైనవి నూట డెబ్బై తొమ్మిది మందికి కంటి పరీక్షలు నిర్వహించడం సాధురామయ్య హాస్పిటల్లో అనేది చాలా గొప్ప విషయం. అట్లాగే ఎన్నో ఉన్నాయి, ఎన్నెన్నో మంచి కార్యక్రమాలు, స్కూల్ పిల్లలకి స్కాలర్షిప్లు, ల్యాప్టాప్లు, అట్లాగే ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేపట్టినారు. అందుకు మద్దతుగా మాకు కూడా మా డిపార్ట్మెంట్ వారికి కూడా పోలీసు అమరవీరుల సందర్భంగా మా డిపార్ట్మెంట్ వారికి ఏదైనా చేస్తామని ఒక మాట సూచనగా చెప్పిన వెంటనే ఆయన అమరులైన పోలీస్ కుటుంబాల వారికి కొంత వాళ్ళకి ఆర్థిక సాయం అంటే రేషన్స్ రూపంలో సహకారం చేయడం జరిగింది. అంతేకాకుండా హోంగార్డ్స్ అందరికీ కూడా వాళ్ళకి యూనిఫామ్స్ అందజేయడం జరిగింది. ఇది రొంపల్లి సంతోష్ గారు మాకు చాలా అందుబాటులో ఉండి ఏదైనా సమాజ కార్యక్రమానికి, సేవా కార్యక్రమానికి ఆయన క్లబ్ తరఫునే కాకుండా, లయన్స్ క్లబ్ తరఫునే కాకుండా ఆయన పర్సనల్ కూడా అందుబాటులో ఉండేవారు. వారు ఈ వన్ ఇయర్ కూడా ఈ తాండూరు ప్రజలందరికీ ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి మంచి పేరు తీసుకొచ్చారు లయన్స్ క్లబ్కి కూడా. అట్లాగే నెక్స్ట్ ఇప్పుడు ఫిఫ్టీ ఫస్ట్ ఇన్స్టాలేషన్ వాళ్ళు శరణ్ బసప్ప గారు వారు కూడా ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తీసుకోలేదు కాదు అన్న, పై తీసుకు కింద తీసి పైకి ఎత్తు.
ఈ కార్యక్రమానికి వచ్చేసిన ముఖ్య అతిథి మన హరినారాయణ గారు, తర్వాత మనోహర్ గారు, తర్వాత రాజు బైకర్ గారు, ఇంకా ఇతర లయన్స్ తాండూరులో ఉన్న అందరూ లయన్స్ ఫ్యామిలీస్ అందరికీ కూడా నమస్కారం. ఒక వ్యక్తిగా చేయలేనిది ఒక గ్రూప్గా సమూహంగా చేయొచ్చు. అంటే సింగిల్గా ఏదైనా మంచి పని చేయాలంటే వెనక ముందు అంటూ ఉంటారు, ఏ చేయాలా లేదా అనేది. అట్లా ఒక ఇద్దరు కలిస్తే, ముగ్గురు కలిస్తే ఒక తోడుగా ఉండి ఒక క్లబ్ రూపంలోనో ఒక ఒక చారిటీ రూపంలో చేయడానికి ఎన్నో అవకాశాలు ఉంటాయి. అలాంటి ఉద్దేశంతోనే ఈ లయన్స్ క్లబ్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని దేశాల్లో ఎంతో మందికి సేవ చేయడం జరుగుతూ ఉంది. అందులో ప్రధానంగా కంటి చూపు లేని వాళ్ళకి గ్రామీణ ప్రాంతాల్లో అతి ముఖ్యంగా ఎంతో సేవ చేస్తున్నారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా కూడా కంటిన్యూ చేసి ఈ తాండూరు లయన్స్ క్లబ్ వారు మంచి పేరు తీసుకురావాలి, ప్రజలందరికీ అందరి అందరూ కూడా మంచి మన్నన పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెక్స్ట్ రాబోయే యాభై ఒకటవ కార్యవర్గానికి ముందు బెస్ట్ విషెస్, అడ్వాన్స్ విషెస్ చెప్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించేందుకు నేను అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఉమ్, చూస్తున్నా నీకే.
Thank you very much.
అది మొత్తం రావాలి, ఆపాలే. తీసుకున్న వాళ్ళు మీరు.
Permanent project which they have. Uh, so now I would like to appreciate and thank the outgoing President, Lion Rompalli Santosh Kumar, for doing wonderful services during his tenure as the Golden Jubilee President of this club, Tandur Club. And equally, G. Veera, Lion G. Veera Prasad and Lion Muhammad Asad Ali, they have cooperated, and all those Lion members of Tandur, they were hand in hand in doing all the service activities. I must thank all the Lion members of Tandur for giving excellent support to them, and hope the next president, Sharanabasappa, he will also be given the same support and will make this fifty-first year a more memorable. And now I would like to welcome all the lions, visiting lions and lions and lion ladies and cubs, those who have come to witness this installation ceremony, fifty-first installation ceremony. So before I start this installation program, I would like to say that service is very important and it is the soul of the club. Whenever we do service, service to the mankind is rightly said that service is mankind, mankind is service to the God. It's okay?
అరే అందరు డిస్టర్బెన్స్.
మన లయన్స్ క్లబ్ తాండూరు యాభై సంవత్సరాలు పూర్తి చేసుకొని యాభై ఒకటో సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంలో నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి ఇచ్చేసిన ముఖ్య అతిథి ఈడీసీ ఇన్స్టలేషన్ ఆఫీసర్ నారాయణపేట కుబేరుడు నారాయణ హరినారాయణ భట్ల గారికి, విశిష్ట అతిథి తాండూరు డిఎస్పి బాలకృష్ణ గారికి, ఆయన సమయం లేనందుకు వెళ్ళిపోయాడు.
కొంచెం లైట్
ఫోటోగ్రాఫర్స్కు, శ్రేయోభిలాషులకు, వివిధ జిల్లాల నుండి చేసిన లయన్స్ క్లబ్ ప్రతినిధులకు స్వాగతం, సుస్వాగతం. తాండూరు లయన్స్ క్లబ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి ఇచ్చేసిన అందరికీ ధన్యవాదాలు. నేను మీ శరణు బసప్ప, నా తల్లిదండ్రుల ఆశీర్వాదం మరియు నన్ను లయన్స్ క్లబ్కు సభ్యునిగా పరిచయం చేసి ఈరోజు అధ్యక్షునిగా మీ ముందు నిలబడడానికి కారణమైన స్వర్గీయ మా కోటిక వెంకటయ్య గారు, ఆ మహనీయుని తలుచుకుంటూ ఆయన ఆశీర్వాదం నాకు ఎల్లప్పుడూ ఉంటుంది.
వేదిక కింద ఫోటోలు తీసే మీ ఫోటోగ్రాఫర్ శరణు ఈరోజు తాండూరు లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా మీ ముందు నిలబడంటే దానికి మీ అందరి ప్రోత్సాహం, ఎప్పటికీ మీ ప్రోత్సాహం మరవలేను. తాండూరు లయన్స్ క్లబ్ అధ్యక్షులుగా మీ అందరి సహకారంతో బాధ్యతలు తీసుకున్నాను. అనేక సంవత్సరాలుగా లయన్స్ క్లబ్ సభ్యులుగా నేను ఉన్నాను. నేను అధ్యక్షులుగా ప్రమాణ ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా మన లయన్స్ క్లబ్ అంతర్జాతీయంగా, దేశవ్యాప్తంగా సేవలు విస్తరించాయి. మన తాండూరులో కూడా కంటి శిక్షలు, ఉచిత హెల్త్ క్యాంపులు, ప్రభుత్వ పాఠశాలకు ఫర్నిచర్, విద్యార్థులకు పుస్తకాలు, బ్యాగులాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయడం జరిగింది. ఇక ముందు కూడా అందరి సూచనలు, సలహాలు, సహకారంతో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టి తాండూరు లయన్స్ క్లబ్ సేవలు అందరికీ ఆదర్శప్రాయంగా ఉండే విధంగా చేస్తామని మీ అందరికీ విన్నవిస్తూ, మా నూతన కార్యవర్గం తరఫున ఇక్కడ విచ్చేసిన అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు. Long live Lionism.